Konda Vishweshwar Reddy. Telangana parliament ఎన్నికల్లో చేవెళ్ల నుంచి పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి konda vishweshwar reddy.
BJP కూడా దేశానికో రాష్ట్రానికో ద్రోహం చేస్తే తప్పనిసరిగా నేను బయటికి పోతాను.
హైదరాబాద్ పరిధిలో బలమైన నాయకుడిగా గుర్తింపు పొందిన ఈయన రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్నారు.
కొంతమంది అనుకుంటారు మేము ఆల్రెడీ బలంగా ఉన్నాము, ఇంకేమి చేయలేదు, జస్ట్ డైరెక్ట్ ఎలక్షన్ పోవాలి.
రాజకీయ కుటుంబ నేపథ్యం కారణంగా బలమైన అనుచరగణం కూడా సంపాదించుకున్నారు. ఆర్థికంగా కూడా బలమైన వ్యక్తి. అనేక వ్యాపారాలు, ఆస్తులతో తెలంగాణ ఎంపీ అభ్యర్థుల్లోనే రికార్డ్ స్థాయిలో సంపాదన ఉన్న వ్యక్తిగా నిలిచాడు. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల హడావిడి కొనసాగుతోంది. ఇప్పటికే పలు విడతల పోలింగ్ ముగియగా తెలంగాణలో కూడా నాలుగో విడత ఎన్నికలకు రంగం సిద్ధమైంది. మే పదమూడున తెలంగాణలోని అన్ని పార్లమెంటు స్థానాలకు పోలింగ్ జరగనుంది. ఇప్పటికే అభ్యర్థుల నామినేషన్ ప్రక్రియ ముగిసినా ముమ్మరం సాగుతోంది. ఈ సమయంలో అభ్యర్థులు నామినేషన్ సమయంలో ఎన్నికల అధికారులకు అందించిన పత్రాలు ఈసీ అధికారిక వెబ్సైట్లో ఉంచడంతో అభ్యర్థుల బ్యాక్గ్రౌండ్ వివరాలు ప్రజలు ఆసక్తిగా పరిశీలిస్తున్నారు. ఈ క్రమంలోనే ఆసక్తికర విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఓ నియోజకవర్గంలో ఇద్దరు శ్రీమంతుల మధ్య పోటీ ఉంటే మరో నియోజకవర్గంలో కేవలం కోటి రూపాయల ఆస్తి కలిగిన వారు పోటీ పడుతున్నారు. గతంలో రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా పనిచేసిన బండి సంజయ్, మాజీ ఐఏఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ వంటి వాళ్ల ఆస్తులు కోటి రెండు కోట్లుగానే చూపించారు. ఇంకొందరు అభ్యర్థులైతే వందలు వెయ్యి కోట్ల ఆస్తులు చూపించారు. కాబట్టి తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్న వారిలో అత్యంత ధనవంతులు, అతి తక్కువ ఆస్తులు కలిగి ఉన్నవారు ఒకసారి చూద్దాం. ముందుగా అత్యంత ధనవంతుడైన ఎంపీ అభ్యర్థి విషయానికి వస్తే గొప్ప రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన konda vishweshwar reddy టాప్లో ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తొలి డిప్యూటీ సీఎం కేవీ రంగారెడ్డి మనవడే ఈ విశ్వేశ్వరరెడ్డి. చాలా కాలం విదేశాల్లో పనిచేసిన ఈయన తాత వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని రాజకీయాల్లోకి వచ్చారు. మొదటిసారి భారత రాష్ట్ర సమితి పార్టీ నుంచి చేవెళ్ల లోక్సభకు పోటీ చేసి గెలిచారు విశ్వేశ్వరరెడ్డి. ఆ తరువాత జరిగిన రాజకీయ పరిణామాలతో కాంగ్రెస్లో చేరారు. అనంతరం బీజేపీలో చేరి ప్రస్తుతం చేవెళ్ల బరిలో నిలిచారు. ఇటీవల నామినేషన్ వేసిన ఆయన తన ఆస్తిపాస్తులు నాలుగు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్లుగా చూపించారు. konda vishweshwar reddy సమర్పించిన అఫిడవిట్ ప్రకారం అతడి పేరు మీద ఉన్న చిరాస్తులు ఒక వెయ్యి నూట డెబ్బై ఎనిమిది కోట్లు. ఈయన భార్య అపోలో హాస్పిటల్స్ వ్యవస్థాపకులు ప్రతాప్ సి రెడ్డి కూతురు ఆయన భార్య అపోలో హాస్పిటల్స్ వ్యవస్థాపకులు ప్రతాప్ సి రెడ్డి కూతురు సంగీత్ రెడ్డి. ఆమె పేరిట మూడు వేల రెండు వందల మూడు కోట్ల ఆస్తులున్నాయి. ఇక తనయుడు విరాజ్ మాధవరెడ్డి పేరిట నూట ఏడు కోట్ల ఆస్తులు ఉన్నట్లు విశ్వేశ్వరరెడ్డి పేర్కొన్నారు. ఇక స్థిరాస్తుల విషయానికి వస్తే విశ్వేశ్వరరెడ్డి పేరిట డెబ్బై ఒక్క కోట్లకు పైగా విలువ చేసే ఆస్తులున్నాయి. భార్య సంగీతరెడ్డి పేరిట ఐదు కోట్లకు, కొడుకు విరాజ్ రెడ్డి పేరిట భార్య సంగీత్ రెడ్డి పేరిట ఐదు కోట్లకు పైగా, కొడుకు విరాజ్ రెడ్డి పేరిట కోటి రూపాయలకు పైగా స్థిరాస్తులున్నాయట. మొత్తంగా konda vishweshwar reddy దంపతులు కుమారుడి పేరిట నాలుగు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్లకు పైగా ఆస్తులున్నాయని చెప్తున్నారు. ప్రధాన పార్టీల అభ్యర్థుల్లో అతి తక్కువ ఆస్తులు కలిగి ఉన్నది కూడా బీజేపీ నాయకుడే. ఇటీవల బీఆర్ఎస్ నుంచి బీజేపీలో చేరిన నాగర్ కర్నూలు సిట్టింగ్ ఎంపీ రాములు ఈసారి తనయుడిని బరిలోకి దింపుతున్నారు. ఇక నాగర్ కర్నూలు బీజేపీ అభ్యర్థిగా నామినేషన్ వేసిన భరత్ ప్రసాద్ తన ఆస్తుల విలువ కేవలం ముప్పై మూడు లక్షలుగా పేర్కొన్నారు.
నాగర్ కర్నూలు బీఆర్ఎస్ అభ్యర్థి మాజీ ఐఏఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా అతి తక్కువ ఆస్తులను కలిగి ఉన్నాడు. అతడు తన కుటుంబ ఆస్తులను ఒకటి పాయింట్ నాలుగు ఒక కోట్లుగా చూపించారు. ఆయనకు యాభై ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షల అప్పులు కూడా ఉన్నాయట. ఇక బీజేపీ అభ్యర్థి ఆ పార్టీ మాజీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ ఆస్తులు కేవలం కోటి రూపాయల పైచిలుకు మాత్రమేనట. ఆసక్తికర విషయం ఏంటంటే కరీంనగర్ సిట్టింగ్ ఎంపీగా ఉన్న ఆయనకు సొంత ఇళ్లు గానీ ఇతర స్థిరాస్తులు గానీ లేవట. కోటి రూపాయలు విలువ చేసే మూడు కార్లు, రెండు బైక్స్ చరాస్తులుగా ఉన్నాయి.